హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఇంటింటికి ఈ రోజు నుంచి అధికారులైతే వస్తున్నారండి. వచ్చి ఈ సరుకులన్నీ కూడా తీస్తున్నారు. సో మీరు ఈ ఒక్క ప్రూఫ్ అనేది చూపించి మీరు యొక్క సరుకులన్నీ కూడా తీసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రేషన్ రేషన్ కార్డులకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కొత్త పథకాలకు సంబంధించి అప్డేట్స్ అనేది రిలీజ్ చేసిన వెంటనే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో వాళ్ళ గనక షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా రోజుల నుంచి అనేక మందిగా ఎదురు చూస్తున్నారండి కొత్త రేషన్ కార్డుల కోసం. సో గత ప్రభుత్వం ఏం చేసిందంటే కుటుంబంలో ఒక కుమారుడు గనక ఉండి అతనికి పెళ్ళైనా సరే సో ఇక్కడ వాళ్ళకి స్ప్లిట్ చేసి వేరే రేషన్ కార్డు ఇవ్వకుండా ఉండేదన్నమాట. సో ఒక కుమారుడు ఉన్నాడు కాబట్టి సో వాళ్ళ బాధ్యతలన్నీ కూడా తల్లిదండ్రులు చూసుకోవాలనే ఉద్దేశంతో అలా చేసేది. అయితే ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క కూటమి సర్కార్ ఏం చేస్తుందంటే గతంలో మాదిరిగా వీళ్ళు పరిపాలించేటప్పుడు ఏ విధంగా అయితే రూల్స్ ఉన్నాయో సో తిరిగి అదే రూల్స్ని అయితే మనకు ప్రవేశపెట్టబోతున్నారండి. సో వాటి ప్రకారంగానే మనకు త్వరలో ఈ యొక్క రేషన్ కార్డును కూడా అయితే పంపిణీ చేయబోతున్నారు. అయితే మన యొక్క దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి ముచ్చటగా ఎన్నికైన నేపథ్యంలో ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద మనకు ఫ్రీ రేషన్ని వచ్చే ఐదేండ్ల పాటు కూడా మనకు పొడిగించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కదండి, దేశవ్యాప్తంగా కూడా ఒక చోట నుంచి మరొక చోటకి వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమంలో భాగంగా రేషన్ తీసుకునే ప్రక్రియను అయితే ప్రారంభించబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అయితే కంపల్సరీ కావాల్సి ఉంటాయి. సో ఈ యొక్క ఆధార్ కార్డుకి రేషన్ కార్డుని లింక్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనకు ఉన్నటువంటి పాత రేషన్ కార్డు ప్లేస్లో డిజిటల్ రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ యొక్క డిజిటల్ రేషన్ కార్డులు అనేది మనకి ఇచ్చిన తర్వాత ఆ యొక్క డిజిటల్ రేషన్ కార్డుని బేస్ చేసుకొని మనం ఆంధ్ర వారు తెలంగాణలో అయినా సరే, తెలంగాణ వారు తమిళనాడులో అయినా సరే, కర్ణాటకలో అయినా సరే, ఎక్కడైనా సరే ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వారు వెళ్ళినప్పుడు అక్కడ కూడా రేషన్ తీసుకునే వెసులుబాటుని మన యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది అనమాట. So one nation one ration అది ఇదనమాట. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఇంటింటికైతే మనకు ఈ సరుకులు అయితే రాబోతున్నాయి. సో వాటిలో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు గోధుమ పిండి, పంచదార, కందిపప్పు, మనకు చోడిపిండి, ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి ఏవైతే రాగులు ఉన్నాయో సో ఇవన్నీ కూడా అయితే మనకు పీడిఎస్ వాహనాల ద్వారా మనకు పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో మనకు ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే మనకు స్టార్ట్ అయితే చేస్తున్నారు. సో అందులో భాగంగానే మనకు కందిపప్పు కూడా అయితే మనకు భారీగా ధర కూడా తగ్గించారు. కందిపప్పు బయట బహిరంగ మార్కెట్లో చూసుకుంటే నూట డెబ్బై రూపాయల పైన ఉందన్నమాట. అయితే ఇప్పుడు ఈ యొక్క పీడిఎస్ వాహనాల ద్వారా మనకు ఈ యొక్క రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కందిపప్పుని కేవలం అరవై ఏడు రూపాయలకు మాత్రమే పంపిణీ అయితే చేస్తారు. సో మన యొక్క రాష్ట్రంలో ఈ యొక్క రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా ఈ సరుకులన్నీ కూడా అయితే పంపిణీ చేస్తారండి. సో అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. వరద వరద నీరు నదుల్లోకి భారీగా చేరుతున్నాయి. ఈ క్రమంలోనే గోదావరి నది ఉప్పొంగి ప్రవహించడంతో పలు జిల్లాలు తీవ్ర వరద ప్రభావానికి గురవుతున్నాయి. దీంతో అక్కడ నివసించే ప్రజలు మనకు జనజీవనం కూడా అస్తవ్యస్తమైంది. పంట పొలాలు కూడా దెబ్బతిన్నాయి. మరికొన్ని చోట్ల ఇళ్లలోకి నీళ్లు చేరడంతో ప్రజలను సహాయక శిబిరాలకు కూడా తరలించింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఈ క్రమంలో వరద ప్రవాహానికి గురై ఇళ్ళు వాకిలి వదిలేసి ప్రభుత్వ సహాయక శిబిరాలలో తలదాచుకుంటున్న వారి పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద మనసు చూపించారు. గోదావరి వరద ప్రజల్ని ఆదుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. నిన్న అసెంబ్లీలో మాట్లాడిన సీఎం చంద్రబాబు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ, ఏలూరు జిల్లాలలో ప్రజలు వరద ప్రవాహానికి గురయ్యారని తెలిపారు. మొత్తంగా నాలుగు వేల మూడు వందల పదిహేడు ఎకరాల్లో వరి పంట దెబ్బతినిందని ఆయన ప్రకటించారు. ఇక మొక్కజొన్న, పత్తి లాంటి మిగతా పంటలకు కూడా తీవ్ర నష్టం వాటిల్లినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా కొన్ని చోట్ల వరద ప్రభావం ఉందని చెప్పారు. ఇక ఆయా జిల్లాలలో జనజీవనం తీవ్ర అవస్థలు పడుతున్న చంద్రబాబు అవస్థలు పడుతున్నట్లు చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇళ్లు నీట మునిగిన బాధితులను వెంటనే ఆదుకునేందుకు ప్రభుత్వం సహాయక శిబిరాలు ఏర్పాట్లు చేసిందని తెలిపారు. సహాయక శిబిరాలలో ఉన్న వారికి ఆర్థిక సాయంతో పాటు నిత్యావసర సరుకులు కూడా అందజేస్తామని స్పష్టం చేశారు. ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం, ఇరవై ఐదు కిలోల బియ్యం, లీటర్ పామాయిల్, కిలో కందిపప్పు, ఒక కిలో బంగాళాదుంపలు, ఉల్లిపాయలు కూడా అందిస్తామని ప్రకటించింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. వరద ప్రవాహానికి గురైన వరద బాధితుల్ని క్షేత్రస్థాయికి వెళ్లి పరామర్శించాలని వ్యవసాయ శాఖ, హోంశాఖ మంత్రులకు ఆదేశాలు జారీ చేసినట్లు చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఇక ఢిల్లీలో నీతి ఆయోగ్ సమావేశం ఉందని పేర్కొన్న చంద్రబాబు దానికి హాజరు కానున్నట్లు తెలిపారు. ఈ కారణంగానే వరద బాధితుల్ని పరామర్శించేందుకు తాను స్వయంగా వెళ్ళలేకపోతున్నానని, అందుకే మంత్రులు, అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు చెప్పారు. పంట నష్టాన్ని ప్రాథమికంగా అంచనా వేయాలని ఆదేశాలు ఇచ్చామని, తర్వాత నివేదిక వచ్చిన అనంతరం చర్యలు కూడా చేపడతామని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అసెంబ్లీలో వెల్లడించిన నేపథ్యంలో బాధితులు కూడా ధైర్యంగా ఉండాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ సందర్భంగా వరద తీవ్రత తగ్గిన తర్వాత పునరావాస కేంద్రంలోని ఒక్కో కుటుంబానికి మూడు వేల రూపాయల సాయం అందిస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు కూడా అయితే ప్రకటించడం జరిగింది. పోలవరం విలీన మండలాలైన కుక్కుకూరు కుక్కునూరు, వేలేరుపాడు వరద బాధితులను మంత్రి అచ్చెన్నాయుడు, నిమ్మల, మనకు రామానాయుడుతో పాటుగా పార్థసారథి కూడా, అలాగే హోంమంత్రి అనిత గారు కూడా పరామర్శించారు. ప్రస్తుతం పునరావాస కేంద్రాల్లో ఉన్న బాధితులందరికీ కూడా ఇరవై ఐదు కేజీల బియ్యం, కిలో కందిపప్పు, ఒక కేజీ ఉల్లిపాయలు, బంగాళాదుంపలు, లీటర్ పామాయిల్ కూడా అందిస్తున్నామని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క వర్షాల ప్రభావం తగ్గిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇవి పంపిణీ చేస్తారన్నమాట. సో ఏ ఏ జిల్లాలకైతే మనకు వరద ప్రభావం అయితే మనకు ఉండిందని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందో సో ఆ ప్రాంతాల్లో ఉన్న వారికి రేషన్ కార్డు ఉంటే చాలు, ఈ యొక్క సరుకులన్నీ కూడా మీకైతే లభిస్తాయి. మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తిరిగి గతంలో ఏ విధంగా అయితే ఈ యొక్క చంద్రన్న కానుకలను కూడా అయితే ఇస్తామని చెప్పారో అదేవిధంగా ప్రతి ఒక్క పండగ కూడా మనకు ఈ యొక్క చంద్రన్న కానుకలు అయితే పంపిణీ చేస్తారు. మనకు రేషన్ కార్డు ఉంటుంది కదా, రేషన్ కార్డు అనేది వాళ్ళకి చూపించి ఈ యొక్క కానుకలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కానుకల కిట్లో వచ్చేసి మనకు ఈ యొక్క నూనె, నెయ్యి, బెల్లం, పంచదార, పచ్చెనగపప్పు, కందిపప్పు, సో ఈ విధంగా మనకు దాదాపు ఒక ఏడు రకాల ఎనిమిది రకాల వస్తువులు అయితే మనకు అన్నీ అయితే ఇవ్వబోతున్నారనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి కూడా మనకు ఈ సరుకులు అయితే ఇస్తారు కాబట్టి సో ప్రతి పండగ కూడా పండగకి ముందుగా ఇస్తారనమాట. పండగకు ముందుగా రేషన్ షాపుల ద్వారా కానీ లేదా పీడిఎస్ వాహనాల ద్వారా కానీ మనకైతే ఇస్తారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ బండ్ల ద్వారా అయితే మనకు సరుకులు అయితే ఇస్తారండి. సో అవన్నీ కూడా మీరు ఇంటి దగ్గరే ఉండి తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching.